హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి.
ఈ 2025 సంవత్సరంలో కోటి సోమవారం ఎప్పుడు వచ్చిందంటే అక్టోబర్ 30 గురువారం రోజున వచ్చింది. గురువారం రోజున శివకేశవులు ఇద్దరిని కూడా పూజిస్తే చాలా మంచిది. కోటి సోమవారం మనకి గురువారం అయితే వచ్చింది. కోటి సోమవారం రోజున ఉదయం వేళలో వెంకటేశ్వర స్వామిని పూజించాలి. సాయంత్రం వేళలో శివయ్యని మాత్రం తప్పకుండా పూజించాలి.
ఈరోజు ఈ వీడియోలో కోటి సోమవారం రోజున శివయ్య పూజను నేను ఏ విధంగా చేస్తానో మీతో షేర్ చేసుకుంటానండి. కార్తీక మాసంలో శ్రావణ నక్షత్రం, సోమవారం రెండూ కలిసి వచ్చిన రోజున కోటి సోమవారం అని అంటారు. ఇలా అరుదుగా వస్తాయి, ఎప్పుడో కానీ రావు. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం ఏ రోజున వస్తుందో ఆ రోజును కోటి సోమవారం అంటారు. కోటి సోమవారం రోజున మనం చేసే స్నానాలు, దానాలు, పూజలు, ఉపవాసాలు, వ్రతాలు, నోములు మనం ఏమి చేస్తే అవన్నీ కూడా కోటి ఫలితాన్ని ఇస్తాయండి. కోటి సోమవారాలు చేసిన పుణ్యఫలం లభిస్తుంది. అందుకని కార్తీక మాసంలో ఏ రోజు మిస్ అయినా సరే కోటి సోమవారం రోజున మాత్రం మిస్ కాకుండా స్వామివారికి పూజ చేసుకొని అలాగే గుడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి. ఆ రోజు ఉపవాసం చేస్తే చాలా మంచిది. మన స్తోమతను బట్టి లేని వారికి దానం చేస్తే చాలా మంచిది. కోటి సోమవారం రోజున ఉదయం వేళలో వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకోవాలండి. సాయంత్రం వేళలో శివయ్యకి పూజ చేసుకోవాలి. శివయ్య పూజను నేనైతే పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకుంటున్నానండి. పూజా మందిరంలో ఎక్కువ ప్లేస్ ఉండదు కదా, పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకుంటే ఇల్లంతా కూడా కలగా ఉంటుంది. కోటి సోమవారం రోజున ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని తలస్నానం చేసి ముందుగా తులసి కోట దగ్గర దీపం వెలిగించి ద్వార పూజ చేసి నిత్య పూజ చేసుకోవాలండి. ఆ తర్వాత మీరు ఎక్కడైతే పూజ చేద్దామనుకున్నారో ఆ ప్లేస్ని శుభ్రంగా తుడిచి బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని ఒక పీటని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్టును పెట్టి ఆ ముగ్గు మీద ఆ పీటను వేసి పీట మీద ఒక క్లాత్ను వేసి 3 గుప్పిళ్ళు కానీ 5 గుప్పిళ్ళు కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం వేసి స్వామివారి ఫోటోను నిలుపుకోవాలండి. ముందుగా స్వామివారికి గంధం, కుంకుమ బొట్టులు పెట్టుకోవాలి. నేను స్వామివారిని ఈ విధంగా అలంకరించానండి. రుద్రాక్ష మాల ఉంటే వేయొచ్చు. నేను శివపార్వతులు ఇద్దరిని ఈ విధంగా అందంగా అలంకరించుకున్నానండి. కార్తీక మాసంలో గోవు పూజ చేస్తే చాలా మంచిదండి. గోవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. గోమాత పూజ చేసుకుంటే సకల పాపాలు తొలగిపోతాయి. నేను గోమాత విగ్రహాన్ని పూజలో పెట్టుకున్నానండి. గోమాతకు కూడా గంధం, కుంకుమ బొట్లు పెట్టాను. ఈ రోజున శివయ్యకి పిండి దీపాల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. శ్వేత అక్షింతలతో పూజ చేసుకున్నా చాలా మంచిదండి. శివయ్యకి ఎంతో ప్రీతికరమైన బిల్వపత్రాలతో, మారేడు దళాలతో, జిల్లేడు పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది. అవన్నీ దొరకకపోతే పువ్వులతో, అక్షింతలతో, శ్వేత అక్షింతలతో కూడా పూజ చేసుకోవచ్చండి. మన దగ్గర ఉన్న వాటితో స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి.
మీ దగ్గర రుద్రాక్షలు ఉంటే ఒక ప్లేట్లో బియ్యం పోసి ఆ బియ్యం మీద ఓం అని రాసి రుద్రాక్షలను పెట్టుకొని ఆ రుద్రాక్షల మీద పిండి దీపం పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. నేనైతే నార్మల్గా ఈ విధంగా పిండి దీపాలను వెలిగిస్తున్నానండి. బియ్యం పిండిలో కొద్దిగా బెల్లం, ఆవు పాలు లేదా గేదె పాలు వేసి నీరు పోసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. ఈ విధంగా ప్రమిదల్లాగా చేసుకొని ప్రమిదకి గంధం కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. నేను ఇక్కడ స్వామివారి నామాన్ని వేశానండి. చందనం కుంకుమతో ఈ విధంగా అందంగా అలంకరించుకోవాలి ప్రమిదని. ఆ తర్వాత ప్రమిదలో ఆవు నెయ్యితో అయినా దీపారాధన చేయొచ్చండి, లేదా కొబ్బరి నూనెతో అయినా చేయొచ్చు, నువ్వుల నూనెతో అయినా దీపారాధన చేయొచ్చు. ఆ తర్వాత నేను శివలింగం నా దగ్గర ఉంటే పెట్టుకున్నానండి. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండటానికి గణపతికి పూజ చేసుకుంటాం కాబట్టి గణపతిని ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నానండి. ముందుగా వినాయక స్వామి అష్టోత్తరం చదువుకుంటూ స్వామివారి దగ్గర పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు పెట్టి నమస్కారం చేసుకున్నానండి. స్వామివారికి ఎరుపు రంగు అక్షంతలు అంటే చాలా ప్రీతికరము. ఎరుపు రంగు అక్షంతలతో పూజ చేసుకుంటున్నానండి. అలాగే స్వామివారి దగ్గర దీపారాధన చేశాను. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకున్నానండి.
నిన్ను పూజించు వారికి అండగా నిలిచి ఉండు బాట.
తర్వాత 2 అగరొత్తులను వెలిగించి ధూపం చూపించాను. స్వామివారి దగ్గర ప్రసాదం పెట్టానండి. తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకున్నాను. వినాయక స్వామి పూజ కంప్లీట్ అయిన తర్వాత శివపార్వతులు ఇద్దరి దగ్గర పూజ చేసుకోవాలండి. శివయ్య అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నానండి. ఇక్కడ పిండి ప్రమిదలను వెలిగించాను. పిండి ప్రమిదల దగ్గర కూడా 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకున్నానండి. దీపారాధనను ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకోవాలి. 2 వెండి ప్రమిదలు కూడా పెట్టుకున్నానండి. వెండి ప్రమిదల్లో కూడా దీపారాధన చేసుకున్నాను. శివయ్య అష్టోత్తరం వినుకుంటూ పసుపు రంగు చామంతులతో పూజ చేసుకుంటున్నానండి. తర్వాత శివయ్యకి ఎంతో ప్రీతికరమైన శ్వేతాక్షంతలతో కూడా పూజ చేసుకోవడం కోసం శ్వేతాక్షంతలను ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నానండి. శ్వేతాక్షంతలు అంటే బియ్యంలో కొద్దిగా విభూది వేసి కొంచెం నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి కలుపుకొని శివయ్య అష్టోత్తరం వినుకుంటూ స్వామివారి దగ్గర సమర్పించాలి. ఆ తర్వాత శివలింగం దగ్గర కూడా ఈ విధంగా పూజ చేసుకుంటున్నానండి. స్వామివారికి గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించాను. ఆ తర్వాత శివలింగం దగ్గర కూడా శ్వేతాక్షంతలతో ఈ విధంగా పూజ చేసుకున్నానండి. శ్వేతాక్షంతలతో స్వామివారిని పూజిస్తే శివయ్య అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఓం నమ శివాయ అనుకుంటూ పువ్వులతో శ్వేతాక్షంతలతో ఈ విధంగా పూజ చేసుకున్నానండి. ఆ తర్వాత శివయ్య దగ్గర దీపారాధన కూడా వెలిగించాను. ఈ రోజున ఎన్ని దీపాలు వీలైతే అన్ని దీపాలను వెలిగించండి, చాలా మంచిది. 3 కానీ 5 కానీ 9 కానీ 11 దీపాలను వెలిగిస్తే చాలా మంచిది. పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే చాలా మంచిదండి.
ఈ విధంగా శివయ్యకి పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నానండి. గోమాత దగ్గర కూడా 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకున్నాను. పార్వతీదేవి అమ్మవారిని తలుచుకొని గోమతి చక్రాలతో, గవ్వలతో, చిట్టిగాజులతో కూడా పూజ చేసుకున్నానండి. అలాగే శివయ్య అష్టోత్తరం వినుకుంటూ, శివయ్య పాటలు పాడుకుంటూ విభూదితో పూజ చేసుకోవచ్చండి. నేను శివయ్య పాటను వినుకుంటూ ఈ రోజున శివయ్య బిల్వాష్టకం చదువుకుంటే చాలా మంచిది. లింగాష్టకం చదువుకున్నా చాలా మంచిదండి. స్వామివారి పాటలను వినుకుంటూ లేదా ఓం నమ శివాయ అనుకుంటూ కూడా ఈ పూజను చేసుకోవచ్చు. నేను శివలింగం దగ్గర కూడా విభూతితో ఈ విధంగా పూజ చేసుకున్నానండి. ఓం నమ శివాయ అని 108 సార్లు చదువుకొని పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఈ విధంగా స్వామివారి దగ్గర పూజ చేసుకున్న తర్వాత స్వామివారికి అభిషేకం చేస్తే చాలా మంచిదండి. ఆవు పాలతో కానీ కొబ్బరి నీళ్లతో కానీ మంచినీటిలో విభూది కలిపి అభిషేకం చేసుకున్నా చాలా మంచిదండి. శివయ్య అభిషేక ప్రియుడు కాబట్టి శివయ్యకి అభిషేకం చేస్తే చాలా మంచిది. అలానే ఉసిరి దీపం కూడా పెట్టుకోవచ్చండి. పిండి దీపాన్ని మాత్రం తప్పనిసరిగా పెట్టుకోండి, చాలా మంచిది. శివయ్య పూజను సాయంత్రం వేళలో చేసుకుంటాం కాబట్టి ఉదయం వేళలో ఉపవాసం ఉండి సాయంత్రం శివయ్యకి పూజ చేసుకొని స్వామివారి దగ్గర ప్రసాదం పెట్టుకున్న తర్వాత దేవాలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత తులసి నీళ్లు తాగి ఉపవాస విరమణ చేయవచ్చు. ఆరోగ్యరీత్యా ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండలేకపోతే ఉదయం వేళలో ఉపవాసం ఉండి సాయంత్రం వేళలో పండ్లు పాలు తీసుకొని ఉపవాసం చేయవచ్చు. లేదంటే కటిక ఉపవాసం అయినా ఉండొచ్చండి. మన వీలును బట్టి ఉపవాసం ఉండొచ్చు. ఈ విధంగా కోటి సోమవారం రోజున శివయ్యకి పూజ చేసుకుంటే శివానుగ్రహం తప్పకుండా కలుగుతుందండి. మనం ఉపవాసం ఉండి గుడికి వెళ్తాం కదండి, అప్పుడు ప్రసాదం పెడతారు కదా గుడిలో, ప్రసాదాన్ని తప్పకుండా తీసుకోవాలండి, వద్దు అని మాత్రం అనకూడదు. ఇక్కడ నేను కుంకుమార్చన కూడా చేసుకున్నానండి. పార్వతీదేవి అమ్మవారిని తలుచుకొని ఆ కుంకుమార్చన చేసుకున్నానండి. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత స్వామివారికి 2 అగరవత్తులను వెలిగించి ధూపం చూపించి హారతి ఇచ్చి నమస్కారం చేసుకున్నానండి. ఈరోజు మనం ఒక దీపం వెలిగించిన కోటి రెట్ల ఫలితాన్ని పొందొచ్చండి. కాబట్టి తప్పకుండా అందరూ ఏ రోజు మిస్ అయినా కోటి సోమవారం రోజు మాత్రం మిస్ అవ్వకుండా స్వామివారి దగ్గర పూజ చేసుకోండి. స్వామివారి అనుగ్రహాన్ని కూడా పొందండి. మనకి పూజ కంప్లీట్ అయిన తర్వాత ఈ పిండి ప్రమిదని ఆవులకు పెడితే చాలా మంచిదండి. ఒత్తులు తీసేసి ఆవుకి పిండి ప్రమిదని పెట్టొచ్చు, లేదంటే పారే నీటిలో అయినా కలపొచ్చు. కోటి సోమవారం రోజున ఉదయం వేళలో వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకొని సాయంత్రం వేళలో శివయ్య పూజను చేసుకుంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని పొందవచ్చండి. అలానే శివయ్య అనుగ్రహాన్ని కూడా పొందొచ్చు. కోటి సోమవారం రోజున ఈ విధంగా వెంకటేశ్వర స్వామికి శివయ్యకి పూజ చేసుకుంటే కోటి రెట్ల పూజా ఫలం లభిస్తుందండి. మనకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.